Welcome to G S online education. This is Devender sir, senior faculty. Today current affairs. న్యాయమూర్తుల తొలగింపుకు సంబంధించి అభిశంసన తీర్మానాన్ని పార్లమెంట్లో ప్రతిపాదించారు ఎంపీలు. మరి ఆ న్యాయమూర్తులు ఎవరు అంటే జస్టిస్ యశ్వంత్ వర్మ, రెండో వ్యక్తి జస్టిస్ శంకర్ యాదవ్. వీళ్ళిద్దరు కూడా అలహాబాద్ హైకోర్టు జడ్జెస్గా ప్రస్తుతం పనిచేస్తున్న వ్యక్తులు. మరి జస్టిస్ యశ్వంత్ వర్మ మరి యశ్వంత్ వర్మ గారు ఢిల్లీ హైకోర్టు జడ్జిగా పనిచేస్తున్న సమయంలో తన అధికార నివాసంలో సో అగ్ని ప్రమాదం జరిగి ఇక్కడ నగదు కట్టలు, కరెన్సీ నోటు కట్టలు ఆ అగ్ని ప్రమాదంలో కాలిపోయినట్లు సో ఆధారాలు లభించాయి. ఈ క్రమంలో వారు అవినీతి సొమ్మును దాచుకున్నారు, అందులో అవి తగలబడిపోయాయి అనే ఆరోపణలతో వారిపైన అభిశంసన తీర్మానాన్ని ప్రతిపాదిస్తూ లోక్సభలో నూట యాభై రెండు మంది ఎంపీలు లోక్సభ స్పీకర్ లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు నోటీస్ ఇచ్చారు. అలాగే రాజ్యసభలో అరవై మంది ఎంపీలు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ గారికి నోటీసునివ్వడం జరిగింది యశ్వంత్ వర్మ పైన అభిశంసన తీర్మానాన్ని కోరుతూ. ఇక ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో రాజ్యసభలో నలభై ఐదు మంది ఎంపీలతో కలిసి నోటీసునివ్వడం జరిగింది రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ గారికి. సో అలహాబాద్ హైకోర్టు జడ్జి అయిన శంకర్ యాదవ్ గారిని తొలగించమని కోరుతూ అభిశంసన తీర్మానాన్ని ప్రతిపాదిస్తూ నలభై ఐదు మంది ఎంపీలు నోటీస్ ఇచ్చారు డిసెంబర్లో. కాబట్టి ప్రస్తుతం వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి పార్లమెంటుకి. మరి వర్షాకాల సమావేశంలో జస్టిస్ శంకర్ యాదవ్, జస్టిస్ యశ్వంత్ వర్మల అభిశంసన తీర్మానాలు పార్లమెంటులో చర్చనీయాంశాలుగా మారాయి. మరి ఇప్పుడు గతంలో ఏ హైకోర్టు జడ్జి పైనైనా అభిశంసన తీర్మానాలు ప్రవేశపెట్టారా? సుప్రీంకోర్టు జడ్జెస్ పైన అభిశంసన తీర్మానాలు ప్రవేశపెట్టారా అంటే ప్రవేశపెట్టారు. సో దేశ చరిత్రలోనే తొలిసారిగా supreme court judge R Ramaswamy, మరి ఆర్ రామస్వామి పైన నైన్టీన్ నైన్టీ వన్లో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టారు. కానీ వారు ఆ తీర్మానం పైన పార్లమెంట్ చర్చ జరుగుతుండగానే తను రాజీనామా చేసి ఆ పదవి నుండి తప్పుకున్నారు. టూ థౌజండ్ థర్టీన్లో అల్ Calcutta high court judge Soumitra Sen, Sikkim high court judge P D Dinakaran, మరి పిడి దినకరన్, సౌమిత్ర సేన్ల పైన కూడా అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టారు పార్లమెంట్లో టూ థౌజండ్ థర్టీన్లో. వీరిద్దరు కూడా పార్లమెంట్ ఆ తీర్మానం పైన చర్చిస్తున్న దశలోనే తమ పదవులకు రాజీనామా చేసి ఆ పదవుల నుండి తప్పుకున్నారు.
ప్రస్తుతం జస్టిస్ శంకర్ యాదవ్, జస్టిస్ యశ్వంత్ శర్ యశ్వంత్ వర్మ వీరిద్దరి పైన అభిశంసన తీర్మానం పార్లమెంటులో ఉంది. మరి దానిపైన పార్లమెంట్ చర్చించడం లేదా ఈ లోపే వాళ్ళు రాజీనామా చేయడం ఏం జరగనుందో wait and watch. Thank you. Please subscribe our channel and support me.